Hi all, welcome to Naturalflavours అండి. ఈరోజు రెసిపీ ఏంటంటే చిట్టి ముత్యాలతో మింటి పలావ్ అనమాట. దీనికోసం మనం ముందుగా గీ అండ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకున్నాక ఇందులోనే మసాలా దినుసులు యాడ్ చేయాలి. చెక్క, లవంగాయ, ఇలాచి, అదేవిధంగా షాజీరా, బిర్యానీ లీవ్స్ అనేవి యాడ్ చేయాలి. కొంచెం ఫ్రై అవ్వగానే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలండి. అది ఫ్రై అవుతున్నప్పుడే మనం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఆనియన్ యాడ్ చేయాలి. ఆనియన్ కూడా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక టమాటోలు యాడ్ చేయాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గాలన్నమాట. ఇది మగ్గాక మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనము ముందుగా ఆల్రెడీ మిక్స్ చేసుకొని ఉంచుకున్నటువంటి మింటి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మింటి పేస్ట్ అనేది మంచిగా ఉడకాలన్నమాట. పైన ఆయిల్ అనేది వచ్చేంత వరకు, బబుల్స్లా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఇందులోనే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉన్నటువంటి చిట్టి ముత్యాల రైస్ అనేవి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గాక మనం వాటర్ అనేది యాడ్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇలా వాటర్ అనేది ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను నేను. అదేవిధంగా రైస్కి రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలండి. వాటర్ అనేది వాటర్ అనేది కొంచెం ఉప్పుగా అనిపిస్తే రైస్ సరిపోతుందన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం వాటర్ అనేది తీయాలన్నమాట. నేను ఇక్కడ కొంచెం దమ్ములా అవ్వడానికి ప్లేట్ పెట్టి దీని మీద రోల్ అనేది పెట్టి ఉంచాను అనమాట, చిన్న రోల్ అనేది. ఆ తర్వాత మనం మంచిగా ఇది దమ్ అయిందనమాట. వాటర్ అంతా పీల్ చేసింది. ఇంతే చిట్టి ముత్యాల రైస్ అనేది కొంచెం ముద్దగా ఉంటుంది అనమాట. ఎందుకంటే రైస్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి చుట్టానికి అలా ఉంటుంది. కానీ రైస్ అయితే మాత్రం మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మనం దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అండి. చుట్టానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇంతే ఎంత రుచికరమైన చిట్టి ముత్యాల రైస్ అనేది రెడీ అయిందండి. ఈ చిట్టి ముత్యాల రైస్లోకి మనం ఏదైనా గ్రేవీ కర్రీ అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడ గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అనేది నేను ట్రై చేశాను అనమాట. ఈ రెండు కాంబినేషన్ టేస్ట్ అనేది చాలా సూపర్ ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.